Hi all, welcome to Amma videos Kusuma Kumari J at Kusuma nine nine seven. ఈరోజు మనం చక్కగా ఒక పేరడీ పాట పాడుకుందామా? ఈ పాట పాడిన వారు మా సిస్టర్ పి ధనలక్ష్మి. ప్రతి ఇంట్లో అమ్మ పిల్లల్ని ఎలా అర్థం చేసుకుంటుందో, వాళ్ళని ఎలా కాపాడుకుంటూ వస్తుందో, అదేవిధంగా వాళ్ళకి ఎలా నచ్చ చెప్తుందో, అలాగే ఉపాధ్యాయుని కూడా అలా ఆలోచించి పిల్లల్ని అర్థం చేసుకుని వాళ్ళని తీర్చిదిద్దడానికి తోడ్పడుతూ ఉంటారు. అటువంటి ఒక టీచరు రచించి గానం చేసిన ఈ పాట వినండి.
శంకర్ దాదా ఎంబీబీఎస్లోని పాట అన్నమాట. దానికి ప్యారడీగా ఆ పాట ఏంటంటే, హే చైలా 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 నేను వెంటబడ్డ పిల్ల పేరు లైలా పాటకు ప్యారడీగా వినేద్దామా?
చైల చైలా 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 నేను వెంటపడ్డ పిల్ల పేరు లైలా, హొయ్ల హొయ్ల హొయ్లే హొయ్ల పాట.
దానికి ప్యారడీగా చెప్పేసి
చైల చైలా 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 నేను నిన్న హోంవర్క్ చేయలా, హొయ్ల హొయ్ల హొయ్లే హొయ్ల ఏంటిరాయి సారుగారి గోల. చైల చైలా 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 నేను నిన్న హోంవర్క్ చేయలా, హొయ్ల హొయ్ల హొయ్లే హొయ్ల ఏందిరాయి సారుగారి గోల. సింహం లాంటి సారును చూసి నా హార్ట్ బీటే పెరిగింది, చింతబరిక లాంటి స్టిక్కును చూసి నా పల్సు రేటే అదిరింది, పులిచార లాంటి వాతను చూసి నా రక్తమంతా మరిగింది. మా ఏరియాలో ఎప్పుడూ లేని భయమేరియా నాకు అంటుకుంది. ఓ మాయా ఓ మాయా ఈ చదువులన్నీ మాయా, అరే గోలా అరే గోలా ఇది హోంవర్క్ గోలా. చైల చైలా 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 నేను నిన్న హోంవర్క్ చేయలా, హొయ్ల హొయ్ల హొయ్లే హొయ్ల ఏందిరాయి హోంవర్క్ గోలా. సార్ని చూసినాకనే రీడింగ్ వదిలేసా, తెల్లవారుజామునే లేవడం మానేసా, డే వన్ పాఠం వినడం మానేసా, డే టూ క్లాసుకెళ్ళడం మానేసా, డే త్రీ నోట్స్ రాసే పేపర్తోని రాకెట్ చేసి ఎగరేసా. ఇంటి ముందరే క్రికెట్ ఆడ, ఓహో గ్లాసు డోరు పగలగొట్ట, ఆహా నాన్నకేమో కోపమొచ్చి పిచ్చ కొట్టుడు కొట్టారు.
ఆ దెబ్బతో ఇక నేనెప్పుడు క్రికెట్ ఆడనని ఒట్టేసా. అదేమిటో నాన్న దెబ్బతో ఇక బ్యాట్ ఎప్పుడు నే ముట్టుకోలా. ఓ మాయా ఓ మాయా ఈ క్రికెట్ అంటే మాయా. అరే గోలా అరే గోలా ఇది నాన్నగారి గోలా. చైల చైలా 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 ఇక నేనెప్పుడు అల్లరి చైలా. హొయ్ల హొయ్లా హొయ్లే హొయ్లా ఏందిరా ఈ క్రికెట్ గోలా. ఆ తర్వాత ఏమైందో తెలియదు కానీ నేను మంచివాణ్ణి అయిపోయాను. స్కూలుకెళ్ళి పాఠం విన్నా, ఇంటికొచ్చి హోంవర్క్ చేసా, ఫస్ట్ ర్యాంకు కొట్టేశాను, మంచి బాలుణ్ణైపోయా. ఆ తర్వాత ఏమైంది, ఒకరోజు మా ఏరియాలోకి సచిన్ వచ్చాడు. అరే మాయం అరే మాయం మళ్ళీ చదువులన్నీ మాయం. అరే మాయం అరే మాయం మళ్ళీ చదువులన్నీ మాయం. మళ్ళీ గోలా మళ్ళీ గోలా క్రికెట్ గోల గోలా. మళ్ళీ గోలా మళ్ళీ గోలా మళ్ళీ క్రికెట్ గోల గోలా.
విన్నారు కదా పాట బాగుందా? మరి ఆడుకుంటూ ఉండాలి, ఎప్పుడు ఆటలే కాకుండా మరి పెద్దల మాట వినాలి, చదువుకోవాలి కదా. మరి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను మీ అందరికీ. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం, ఉందామా?